అనినా ఔగాకయని మహాభాగవత శేఖరుండైన బాలకుండు కరకమలంబులు ముకుళించి మందగమనంబున అమంద వినయ వివేకంబుల నరసింహదేవుని సన్నిధికింజని సాష్టాంగ దండ ప్రణామంబు చేసిన భక్త పరాధీనుండగు ఐ ఈశ్వరుండు ఆలోకించి అలా పద్మసంభవుడు అనగానే పరమభక్త శిఖామణి అయిన ప్రహ్లాదుడు అలాగే అని వినయంగా కరకమలాలు ముకుళించి మెల్లమెల్లగా నరసింహస్వామిని సమీపించాడు. వినయ వినమ్రుడై ఆయన దివ్య పాదపద్మాలకు సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. అప్పుడు భక్తవత్సలుడు ప్రసన్నుడై ప్రహ్లాదుని ప్రేమగా చూశాడు. ప్రాభవముప్పనుత్కట కృపామతియై కదియంగజీరి సంశోభిత దృష్టి సంఘముల చూచుచు బాలుని మౌళియందు లోకాభినుతుండు పెట్టెన్ అసురాంతకుడు ఉద్భట కాల సర్ప భీతాభయదాన శస్తమున్ అనర్గళ మంగళ హేతుహస్తము. నరసింహమూర్తి మనస్సులో కరుణారసం ఉప్పొంగింది. బాలుణ్ణి దగ్గరకు పిలిచాడు. వాత్సల్య పురస్సరంగా చూస్తూ కాలసర్ప భయాన్ని తొలగించే, నిత్య మంగళం కలిగించే ప్రశస్తమైన తన హస్తంతో ప్రహ్లాదుని మస్తకాన్ని ఆప్యాయంగా నిమిరాడు. ఇట్లు హరికర స్పర్శనమ్మున భయ విరహితుండును, బ్రహ్మజ్ఞాన సహితుండును, పులకిత దేహుండును, సముత్పన్న సంతోష బాష్ప సలిలధారా సమూహుండును, ప్రేమాతిశయ గద్గద భాషణుండును, వినయ వివేక భూషణుండును, ఏకాగ్రచిత్తుండును, భక్తి పరాయత్తుండునునై ఆ దేవుని చరణకమలంబులు తన హృదయంబున నిలుపుకుని కరకమలంబులు ముకుళించి ఇట్లని వినుతించే. నరహరి హస్తస్పర్శతో ప్రహ్లాదునికి భయం పోయింది, బ్రహ్మజ్ఞానం కలిగింది, దేహం పులకించింది, సంతోష బాష్పధారలు పెల్లుబుకాయి, ఆప్యాయతతో కంఠం గాద్గదికమయ్యింది, వినయ వివేకాలు మరింత శోభ కలిగించాయి, చిత్తం ఏకాగ్రత పొందింది, భక్తి పరవళ్లు త్రొక్కింది. హృదయంలో హృషీకేశుని పాదపద్మాలను పదిలపరుచుకుని కరకమలాలను ముడిచి ప్రహ్లాదుడు ప్రభువును ఇలా ప్రస్తుతించాడు. ప్రహ్లాదుడు నరసింహమూర్తిని స్తుతించుట. అమరుల్ సిద్ధులు సంయమీశ్వరులు బ్రహ్మాదుల్ సత్తాత్పర్య చిత్తములన్ నిన్ను బహుప్రకారముల నిత్యంబున్ విచారించి పారము ముట్టన్ నుతిసేయనో పరట నే రక్షస్తనూచుండా గర్వమదోద్రిక్తుడా బాలుడన్ జడమతిన్ వర్ణింపశక్తుండనే. జగదీశ్వర, అమరులు, సిద్ధులు, మునీంద్రులు, బ్రహ్మాదులు ప్రగాఢ కాంక్షతో నిన్ను నిత్యము అనేక విధాల ఆరాధిస్తారు, నీ గుణాలు గానం చేస్తారు. కానీ నిన్ను సంపూర్ణంగా తెలుసుకుని సమగ్రంగా నీ గుణాలను అభివర్ణించలేరట. ఇక నేనెంత, అందులో అసురుని ఆత్మజుణ్ణి, గర్విష్ఠిని, బాలుణ్ణి, మూర్ఖుణ్ణి. నిన్ను కీర్తించడం నాకు అసాధ్యం కదా ప్రభు. తపమున్ వంశము తేజమున్ శృతము సౌందర్యంబునుద్యోగమున్ నిపుణత్వంబు ప్రతాప పౌరుషములున్ నిష్ఠాబల ప్రజ్ఞలున్ జపహోమంబులు చాల విశ్వరా భవసంతుష్టికై దంతియూధపు చందంబున భక్తి చేయవలయున్ తాత్పర్య సంయుక్తుడై. ఈశ్వర, నిన్ను సంతోషపరచి సాయుధ్యం పొందడానికి ప్రతాప పౌరుషాలు పనికిరావు, సౌందర్యాలు సత్కార్యాలు సరిపోవు, పుణ్యాలు నైపుణ్యాలు పనిచేయవు, జపతపాలు వేదాధ్యయనాలు వృధా, కులతత్వాలు కుదరవు, ప్రజ్ఞాబలాలు నిష్ఠా నియమాలు నిరర్థకం. పూర్వము గజేంద్రుడు అమితమైన భక్తితోనే నిన్ను మెప్పించాడు. కాబట్టి భక్తి ఒక్కటే నిన్ను సంతృప్తిపరచే సాధనం. భక్తి ఒక్కటే శక్తినిచ్చేది, ముక్తినిచ్చేది. మానవుడు అలాంటి భక్తిని ఆసక్తితో అలవరుచుకోవాలి. అమల జ్ఞాన సుదాన ధర్మరతి సత్యక్షాంతి నిర్మత్సరత్వములన్ యజ్ఞతపోనసూయల కడుందర్పించు ధాత్రీసురోత్తము కంటెన్ స్వపచుండు ముఖ్యుడు మనోర్థ ప్రాణవాక్కర్మముల్ సమతన్ నిన్ను నయించెనేని నిజవంశ శ్రీకరుండౌతుదిన్ నిజవంశ శ్రీకరుండౌతుదిన్.
ప్రభు, నిర్మలమైన జ్ఞానము, దానము, క్షాంతి, శాంతి, సత్యభాషణము, ధర్మపరాయణత్వము, అసూయలేని హృదయము, యజ్ఞము, తపశ్శక్తి ఇవన్నీ ఉండి గర్వించే బ్రాహ్మణుని కంటే త్రికరణ శుద్ధిగా సమదృష్టితో నిన్ను సేవించే చండాలుడు ఉత్తముడు. వాడు నీ సాన్నిధ్యం పొంది తన వంశం మొత్తానికి శోభ కలిగిస్తాడు. అజ్ఞుండు చేసిన ఆరాధనములా చేపట్టడీశ్వరుడు, కృపాళుడగుట చేపట్టునొకచోట సిద్ధమీశ్వరునకు అర్థంబు లేకుండు. అతడు పూర్ణుడైన అర్థములు ఈశ్వరార్పణంబులుగాగ చేయుట ధర్మంబు. చేసినేని అద్దంబు చూచిన అళికలలామంబు ప్రతిబింబితంబగు పగిది మరల అర్థములు తోచు. కావున అధిక బుద్ధి భక్తి సేయంగవలయును, భక్తి కాని మెచ్చడు అర్ధంబుల సెగడు మేరలందు. పరమకరుణుండు హరిభక్తి బాంధవుండు, పరమకరుణుండు హరి భక్తి బాంధవుండు. అజ్ఞాని చేసిన అపరాధాలు అఖిలేశ్వరుడు లెక్క చెయ్యడు. ఆయన దయాసముద్రుడు, సర్వగుణభద్రుడు. కానీ కొందరు చేసిన తప్పులకు తప్పకుండా శిక్షిస్తాడు. సామాన్యులకు ఈశ్వరుడు అర్థం కాడు. ఆయన పరిపూర్ణుడు కాబట్టి ఫలితాన్ని ఈశ్వరార్పణం చేయడం ధర్మం. ఆ విధంగా చేసినట్లయితే అద్దంలో ముఖం కనిపించినంత స్పష్టంగా మానవునికి పరమార్థం గోచరిస్తుంది. కాబట్టి మంచి మనస్సుతో భక్తి కుదుర్చుకోవాలి. ఆ భక్తితో భగవంతుని ఆరాధించాలి. భగవంతుడు భక్తికి బంధువు. ఆ స్వామి భక్తిని తప్ప సంపదలను మెచ్చడు. దరిచేరిన వారి కోరికలను తీర్చడంలో ఆయన దయాసముద్రుడు. నీవే ఆ భగవంతుడవు. కావున నల్పుడా సంస్తుతిగా వించెదా వెరపులేక కలనేరుపునన్ నీ వర్ణనమునా ముక్తికి బోవున విద్యను జయించి పురుషుడు అనంత అనంత ఆదిదేవా, నేను అల్పుణ్ణి. నాకున్న కొద్ది జ్ఞానంతో భయపడకుండా సంస్తుతికి సాహసిస్తున్నాను. నా ప్రార్థన మన్నించు. దేవా, పురుషుడు కేవలము నీ గుణాలు కీర్తించి అజ్ఞానాన్ని జయించి కైవల్యాన్ని అందుకోగలడు. సత్వాకరుడవైన సర్వేశ, నీ ఆజ్ఞ శిరముల నిడుకొని చేయువారు బ్రహ్మాదులు అమరులు భయమందుచున్నారు. నీ భీషణాకృతి నేడు చూచి. రోషంబుమాను నీ రుచిర విగ్రహములు కళ్యాణకరములు కాని భీతికరములు కావు లోకములకు. వృశ్చిక పన్నగంబుల భంగి భయము చేయు అసురమర్దించితివి. సాధుహర్షమయ్యే అవతరించిన పనితీరే అలుకయేలా కలుషహారివి సంతోషకారివనుచు నిన్ను తలతురు లోకులు నిర్మలాత్మా. సర్వేశ్వర, నీవు సత్వగుణ ప్రధానుడవు. నీ ఆజ్ఞలు తలదాల్చే బ్రహ్మాది దేవతలు ఈనాడు నీ భీషణాకృతిని చూసి భయపడుతున్నారు. శాంతించు స్వామి. నీ సుందర స్వరూపాలు లోకానికి కళ్యాణకారకాలు, భక్తి ప్రేరకాలు, అంతేకాని భయంకరాలు కావు కదా. పాములాగా తేలులాగా ప్రతి క్షణం ప్రజలకు భయాన్ని కలిగించిన పాపాత్ముడైన రాక్షసేంద్రుని పరిమార్చావు. సకల జనులకు సంతోషం సమకూరింది. అవతార ప్రయోజనం సిద్ధించింది కదా. ఈ సంతోష సమయంలో ఇంత ఆగ్రహం ఎందుకు? నిర్మలాత్మ నీరజాక్ష, ప్రజలు నిరంతరం నిన్ను కళ్యాణకరుడవని కల్మషహరుడవని భావిస్తున్నారు.